అన్న కొద్దిగా అన్న, సెల్ ఫోన్ సెల్ ఫోన్.
వర్షం పడే వరకు నడవడం రాదు సార్ రోడ్.
శాశ్వత పరిష్కారం ఏంది?
అంటే ఆడ కట్టడి చేయాలి సార్.
అక్కడ తూము ఓపెన్ చేయాలి సార్. అక్కడ తూము వాళ్ళు కింద వాళ్ళు అంతా జామ్ చేసేస్తుంది సార్, ఫ్లో కాకుండా. ఆ తూము కొద్దిగా ఓపెన్ చేస్తే
ఎందుకు జామ్ చేస్తున్నారు?
వాళ్ళు అక్కడ కొద్దిగా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు రోడ్డు దగ్గర.
నేను వీడియో తీసుకోవాలా అక్కడ?
మస్జిద్ ఒకటి, దాని పక్కన ఒక సిమెంట్ షాప్. వాళ్ళు కన్స్ట్రక్షన్ రోడ్డు దాకా తెచ్చేసి అది పైప్ లైన్ చిన్న వేసేసి మొత్తం జామ్ చేస్తారు. వాటర్ ఫ్లో కానీ కూడా చేస్తారు. ఈ తూములో నుంచి వచ్చే వాటర్ కూడా దానికి హోల్ చిన్నగా ఉంది సార్, అది ఎంతో బంద్ అయిపోయింది తూము. అది ఎక్కడో గండిపడి అక్కడ నుంచి కొద్దిగా అవుట్లెట్ అవుతుంది. ఆ తూము దగ్గర కొద్దిగా క్లియర్ చేసి లైన్ మొత్తం క్లియర్ చేస్తే క్లియర్ అయిపోతుంది సార్.
క్లియర్ అంటే శాశ్వత పరిష్కారం ఏంది? తూము పెద్దగా చేయాలి.
తూము దాని తూము
తూము వేయాలి సార్.
ఒకటి పెద్దగా చేయాలి, తూము పెద్దగా చేయాలి.
ఒక లెవెల్ 3 మీటర్లు అదే. అవును,
రెండోది
ఈ drainage system sir, open drainage కంప్లీట్గా అవుట్లెట్
open drainage.
ఇంత దాకా
ఇన్లెట్ వచ్చిందంటే అవుట్లెట్ కూడా చేయాలి సార్. మెయిన్ అవుట్లెట్ లేకనే ఇన్లెట్ వచ్చి అంతా జామ్ అయిపోతుంది. చిన్న వర్షానికి ఇంత నిండింది సార్.
మనం చూసుకున్నాం
ఎప్పుడు రాలేకుండా సార్, ఫస్ట్ టైం ఇంతగానం వచ్చింది.
అదే నేనేమంటున్నా అంటే ఫస్ట్ టైం వచ్చింది ఏదో ఒక కారణం ఉంటుంది.
అంతే
అంత పెద్ద వర్షం కూడా కాదు కదా.
సార్.
మెయిన్ రూమ్ దగ్గర కొద్దిగా క్లియర్ చేస్తే ఫ్లో
ఆడ చెరువు
తూము పెద్దగా చేయాలి,
రూమ్ పెద్దగా చేయాలి సార్,
తూము వెడల్పు చేయాలి సార్, పెద్దగా చేయాలి
వెడల్పు చేయాలి.
అదొకటి.
సార్. తూము మెయిన్ తూము పెద్దగా చేస్తే క్లియర్ అవుతుంది సార్. తూము పెద్దగా చేయాలంతే.
సంగారెడ్డి టౌన్లోని రెవెన్యూ కాలనీ అంటే చాలా పాత కాలనీ, సుమారు 25-20 ఏళ్ళ కింద నిర్మించిన కాలనీ. పక్కకు కొత్త కాలనీ వచ్చింది, శ్రీచక్ర కాలనీ వచ్చింది, ఇతర కాలనీ వచ్చింది. ఈరోజు వర్షం వల్ల సుమారు 120-130 ఇళ్ళకు నీళ్ళు వచ్చింది. ఒక ఫీటు 1 ఫీటు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు, కాలనీ వాసులకు కలగకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ. ఇప్పుడు చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంట కనెక్టివిటీ చేసుకుంటూ ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతుంది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి. ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి.
ఏ సెల్ ఫోన్ ఎవరిది?
దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్నగా కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు.
అంటే చెరువు విస్తీర్ణం ఎంత ఉంది సార్? ఎంత ఏమన్నా కబ్జా అయిందా?
19 ఎకరాల చెరువు, 19 ఎకరాల చెరువు. దానికి దాయకట్టు పెద్దగా ఉన్నది. ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి. కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు. ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఎర్రకుంటున్నది, చంద్రయ్య కుంటున్నది. ఈ కుంటలకు వచ్చే నీళ్ళని మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది.
Cell phone.
కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది, తూము కూడా పెద్దగా చేయాలి. ఈ రెండు